భగవద్గీత ఆరో అధ్యాయము ధ్యాన యోగము భగవంతుడు పలికెను ఫలాపేక్ష లేకుండా కర్తవ్య కర్మలను చేయవలసిన విధులను చేసిన వారే నిజమైన సన్యాసులు యోగులు అంతేకాని కేవలం అగ్నిహోత్ర యజ్ఞం స్థిర చేయటం ఆపివేసిన వారు లేదా శారీరక క్రియలు త్యజించిన వారు కాదు సన్యాసము అని అందరూ అనుకునేది యోగము కంటే వేరైనది కాదు ఎందుకంటే ఎవరూ కూడా ప్రాపంచిక కోరికలను త్యజించకుండా యోగి కాలేరు యోగంలో పరిపూర్ణత సాధించే యత్నంలో ఉన్న ప్రారంభ దశ జీవాత్మకు ఫలాపేక్ష లేకుండా పని చేయటమే సాధనం అంటారు యోగంలో ఉన్నత స్థాయి చేరుకున్న మునికి ధ్యానంలో ప్రశాంతతయే సాధనం అంటారు ఎప్పుడైతే వ్యక్తి ఇంద్రియ వస్తు విషయముల పట్ల మరియు కర్మల పట్ల ఆసక్తి రహితముగా ఉంటాడో ఆ వ్యక్తి యోగ శాస్త్రంలో ఉన్నతమైన స్థానం పొందాడు ఎందుకంటే అతడు సమస్త కర్మ ఫలములను అనుభవించాలని కోరికలను త్యజించాడు కావున మీ మనస్సు యొక్క శక్తి చే నిన్ను నీవు ఉద్ధరించుకోనుము అంతేకాని పతనమైపోవద్దు ఎందుకంటే మనస్సే మన మిత్రుడు మరియు మనస్సే మన శత్రువు అవ్వచ్చు మనస్సుని జయించిన వారికి అది వారి మిత్రుడు అలా చేయలేని వారికి మనస్సు ఒక శత్రువు వలె పనిచేస్తుంది మనస్సుని జయించిన యోగులు శీతోష్ణములు సుఖదుఃఖములు మానాపమానములు ఈ ద్వందములకు అతీతంగా ఉన్నతమైన స్థానంలో ఉంటారు ఇటువంటి యోగులు ప్రశాంతతతో భగవత్ భక్తి ఎందు స్థిర చిత్తముతో ఉంటారు జ్ఞాన విజ్ఞానములతో మరియు విచక్షణతో తృప్తి నొందిన యోగులు ఇంద్రియములను జయించిన వారై అన్ని పరిస్థితులలో ప్రశాంతంగా ఉంటారు వారు మట్టి రాళ్ళు మరియు బంగారము వీటన్నిటిని ఒకే దృష్టితో చూస్తారు శ్రేయోభిలాషులను మిత్రులను శత్రువులను సాధువులను మరియు పాపులను యోగులు నిష్పక్షపాత బుద్ధితో చూస్తారు మిత్రుల సహచరుల శత్రువుల పట్ల సమబుద్ధితో ఉంటూ శత్రువుల బంధువుల పట్ల తటస్థంగా మరియు పుణ్యాత్ములు పాపాత్ముల పట్ల పక్షపాతం లేకుండా యోగి మానవులలో సర్వశ్రేష్ఠుడుగా పరిగణించబడతాడు యోగ స్థితిని పొందగోరే వారు ఏకాంతంలో ఉండాలి నియంత్రించబడిన మనస్సు శరీరంతో కోరికలను భోగ వస్తువులను త్యజించి నిత్యము భగవత్ ధ్యానంలో నిమగ్నమై ఉండాలి యోగాభ్యాసము చేయటానికి పరిశుభ్రమైన ప్రదేశంలో ఆసనం తయారు చేసుకోవాలి దీనిని కుషగడ్డి జింక చర్మము మరియు ఒక వస్త్రమును దానిపై మరొకటి వేసుకోవాలి ఈ ఆసనము మరి ఎక్కువ ఎత్తులో ఉండకూడదు లేదా మరి తక్కువ ఎత్తులో ఉండకూడదు స్థిరముగా దానిపై కూర్చుని ఒకే ఏకాగ్రత గల ధ్యానంలో అన్ని ఆలోచనలను కార్యకలాపాలను నిగ్రహించి యోగి తన మనస్సుని పరిశుద్ధమునర్చుటకు పరిశ్రమించాలి అతను శరీరమును మెడను మరియు శిరస్సుని స్థిరముగా ఒకే క్రమములో ఉంచి కళ్ళను అటు ఇటు తిప్పకుండా నాసికాగ్రము మీదే చూపుని కేంద్రీకరించాలి ఈ విధంగా ప్రశాంతతతో భయరహితంగా మరియు నిశ్చల మనస్సుతో మరియు బ్రహ్మచర్య వ్రతంలో దృఢ సంకల్పంతో సావధానుడైన యోగి నేనే పరమార్థంగా నాపై ధ్యానం చేయాలి ఈ విధంగా నిరంతరం మనస్సుని నాయందే నిలిపించుతూ క్రమశిక్షణ మనస్సు కలిగిన యోగి నిర్వాణమును పొందును మరియు నాయందే పరమశాంతితో స్థితుడై ఉండును ఓ అర్జున ఎవరైతే మరీ ఎక్కువ తింటారో లేదా మరీ తక్కువ తింటారో మరీ ఎక్కువ నిద్రపోతారో లేదా మరీ తక్కువ నిద్రపోతారో వారు యోగములో విజయం సాధించలేరు కానీ ఎవరైతే తినటంలో మరియు వినోదాలలో ఖచ్చితంగా ఉంటారో పనిలో మార్పుతో నిద్రలో క్రమబద్ధతతో ఉంటారో వారు యోగాభ్యాసముతో అన్ని దుఃఖములను ఉపశమింపజేయవచ్చు వారు సంపూర్ణ క్రమశిక్షణతో మనస్సుని అన్ని స్వార్థపూరిత వాంచల నుండి వెనక్కి మరచి పరమశ్రేష్ఠమైన ఆత్మ శ్రేయస్సు ఎందే లగ్నం చేస్తారు అలాంటి వారు యోగములో ఉన్నారు అని చెప్పబడతారు మరియు వారు సమస్త ఇంద్రియ కోరికలకు అతీతంగా ఉంటారు గాలి వీచని ప్రదేశంలో దీపము ఎలాగైతే నిశ్చలంగా ఉండునో యోగికి వశమునందున్న మనస్సు ఈశ్వర ధ్యానములో స్థిరముగా ఉండును ఎప్పుడైతే మనస్సు ప్రాపంచిక కార్యకలాపాల నుండి నిగ్రహింపబడి యోగాభ్యాసము నిశ్చలంగా ఉండునో అప్పుడు ఆ యోగి పరిశుద్ధమైన మనస్సు ద్వారా ఆత్మను దర్శించగలడు మరియు ఆనందాన్ని పొందుతాడు సమాధి అనబడే ఆ పరమానంద యోగ స్థితిలో వ్యక్తి అత్యున్నత అపరిమిత దివ్య ఆనంద అనుభూతి పొందుతాడు ఈ విధమైన స్థితిలో ఉన్న వ్యక్తి నిత్య పరమసత్యము నుండి ఎన్నటికీ విచలితుడు కానే కాదు ఆ స్థితిని పొందిన తరువాత వ్యక్తి మరింక ఏది అంతకన్నా గొప్పది కాదు అని భావించాడు ఈ విధంగా స్థితమై ఉండి వ్యక్తి ఎంతటి గొప్ప విపత్తులోనైనా ఏమాత్రం చలింపడు దుఃఖముల నుండి విముక్తి పొందిన స్థితిని యోగమని అందరు ఈ యోగమును దృఢ సంకల్పముతో ఎలాంటి నిరాశావాదం అపనమ్మకం లేకుండా అభ్యాసం చేయవలెను ప్రాపంచిక తలంపుల నుండి జనించిన అన్ని కోరికలను త్యజించి ఇంద్రియములను అన్ని వైపుల నుండి మనస్సుతో నిగ్రహించవలను క్రమక్రమముగా మరియు నిశ్చయముగా ందు దృఢ విశ్వాసంతో మనస్సు భగవంతుని ఎందే స్థితమగుడు మరియు మరే ఇతరమైన వాటి గురించి ఇక ఆలోచించదు ఎప్పుడెప్పుడైతే ఎక్కడెక్కడికైతే ఈ చంచలమైన నిలకడ లేని మనస్సు పరిభ్రమిస్తుందో దానిని తిరిగి తెచ్చి నిరంతరం భగవంతుని మీదనే కేంద్రీకరించాలి మనస్సు ప్రశాంతంగా ఉన్నవాడు ఆవేశ ఉద్వేగాలు శాంతించినవాడు పాపరహితుడు మరియు అన్నిటినీ భగవంతునిగా చూసేవాడు అయిన యోగికి అత్యున్నత అలౌకిక ఆనందం లభిస్తుంది స్వీయ నిగ్రహం కలిగిన యోగి ఆత్మను భగవంతునితో ఏకం చేసి భౌతిక మలినముల నుండి స్వేచ్ఛ పొందుతాడు మరియు ఎల్లప్పుడూ పరమాత్మతో సంయోగంతో ఉండుటచే సంపూర్ణ ఆనందం యొక్క అత్యున్నత స్థాయిని పొందుతాడు నిజమైన యోగులు అంతర్బుద్ధిని భగవంతుని ఎందే ఏకం చేసి సమత్వ దృష్టితో సర్వభూతములను భగవంతుని ఎందు భగవంతుని సర్వభూతముల ఎందు దర్శిస్తారు ఎవరైతే నన్ను అంతటా దర్శిస్తారో అన్నిటినీ నా ఎందే దర్శిస్తారో నేను వారికి దూరం అవను వారు నాకు దూరం కారు యందే ఏకత్వంలో స్థితుడై ఉండి మరియు నన్నే సర్వభూతముల ఎందు స్థితుడై ఉన్న పరమాత్మగా ఆరాధించిన యోగి అన్ని రకాల కార్యకలాపములు చేస్తూనే ఉన్నా యందే నివసించును సర్వ ప్రాణులను సమానముగా దర్శిస్తూ ఇతరుల సుఖాలకు దుఃఖాలకు అవి తనకే అయినట్టు స్పందించే వారిని పరిపూర్ణ యోగులుగా పరిగణిస్తాను అర్జునుడు పలికెను ఓ మధుసూదన నీవు చెప్పిన ఈ యోగ విధానము ఈ చంచలమైన మనస్సు వలన నాకు ఆచరింపశక్యము కానిది మరియు అసాధ్యమైనది అనిపిస్తున్నది ఓ కృష్ణ ఈ మనస్సు చాలా చంచలమైనది అల్లకల్లోలమైనది బలమైనది మరియు మూడుకపు పట్టుగలది దీనిని నిగ్రహించటం వీచేగాలిని నియంత్రించటం కన్నా ఎక్కువ కష్టంగా అనిపిస్తున్నది శ్రీ కృష్ణ పరమాత్మ ఇలా అన్నాడు ఓ మహాబాహువులు గల కుంతి పుత్రుడా నీవు చెప్పింది నిజమే మనస్సు అనేది నిగ్రహించటానికి నిజముగా చాలా కష్టమైనది కానీ అభ్యాసము మరియు వైరాగ్యములచే దానిని నిగ్రహించవచ్చు అదుపులో లేనివానికి యోగము కష్టతరమైనది కానీ మనస్సుని నిగ్రహించటం నేర్చుకున్నవారు మరియు సరైన పద్ధతిలో పరిశ్రమ చేసేవారు యోగములో పరిపూర్ణత సాధించవచ్చు ఇది నా అభిప్రాయము అర్జునుడు పలికెను ఈ మార్గంలో శ్రద్ధతో ప్రయాణం ప్రారంభించడం కూడా చంచలమైన మనస్సు కారణం చేత తగినంతగా పరిశ్రమించక యోగ లక్ష్యాన్ని ఈ జన్మలో సాధించలేకపోయిన యోగి యొక్క గతి ఏమిటి యోగ మార్గం నుండి దారి తప్పిపోయిన వ్యక్తి భౌతిక మరియు ఆధ్యాత్మిక విజయాల నుండి భ్రష్టుడైపోడా ఓ మహాబాహువులు గల కృష్ణ అతడు విడిపోయి చెదిరిన మేఘం వలె ఉభయ భ్రష్టుడై ఎటు కాకుండా పోడా ఓ కృష్ణ నా ఈ సందేహమును పూర్తిగా నివృత్తి చేయుము మరికని కన్నా ఇది చేయగలవారు ఎవరున్నారు శ్రీ భగవానుడు ఇలా పలికెను ఓ పాత ఆధ్యాత్మిక పదంలో ఉన్నవాడు ఈ లోకంలో కానీ పరలోకంలో కానీ చెడిపోడు ప్రియ మిత్రమా భగవత్ ప్రాప్తి కోసం ప్రయత్నం చేసేవాడు ఎన్నటికీ దుర్గతి పాలుకాడు యోగ భ్రష్టులైన వారు ఈ జన్మలో యోగములో సాఫల్యత సాధించలేకపోయిన వారు లోకాలకు వెళతారు అక్కడ చాలా కాలం నివసించిన పిదప వారు తిరిగి భూలోకంలో ధర్మపరాయణుల మరియు సంపన్నుల కుటుంబంలో జన్మిస్తారు లేదా ఏంటో కాలం యోగా అభ్యాసము వలన వైరాగ్యం వృద్ధి చెందిన వారైతే దివ్యజ్ఞాన సంపన్నుల కుటుంబంలో జన్మిస్తారు ఇటువంటి జన్మ చాలా లోకంలో చాలా దుర్లభము అటువంటి జన్మ పొందిన తరువాత కోకురు వంశస్థుడా వారు తమ పూర్వ జన్మల విజ్ఞానాన్ని తిరిగి మేల్కొలిపి యోగములో పరిపూర్ణత కొరకు మరింత పరిశ్రమిస్తారు వారు తమ ఇష్టానికి వ్యతిరేకంగానైనా పూర్వజన్మల సాధన బలంచే ఖచ్చితంగా భగవంతుని వైపు ఆకర్షిస్తారు ఇటువంటి సాధకులు సహజంగానే వేదములలో చెప్పబడిన కర్మకాండల సూత్రాలకు అతీతంగా ఎదుగుతారు అనేక పూర్వ జన్మల నుండి సంపాదించుకుంటూ వచ్చిన యోగ్యతలతో ఎప్పుడైతే ఈ యోగులు మనఃపూర్వకంగా పురోగతి కోసం శ్రమిస్తారో అప్పుడు వారు ప్రాపంచిక కోరికల నుండి పవిత్రమై స్వేచ్ఛ పొంది ఈ జన్మలోనే సిద్ధి పరిపూర్ణత పొందుతారు ఒక యోగి తపస్వి కంటే ఉన్నతమైన వాడు జ్ఞానికంటే ఉన్నతమైన వాడు ఇంకా కంటే కూడా ఉన్నతమైనవాడు కాబట్టి ఓ అర్జున నీవు యోగి అవటానికి ప్రయత్నించుము అందరి యోగులలోకెల్లా ఎవరి మనస్సు ఎల్లప్పుడూ నాయందే నిమగ్నమై ఉంటుందో ఎవరు నాయందు దృఢ విశ్వాసంతో భక్తితో ఉంటారో వారిని అత్యున్నతమైన వారిగా పరిగణిస్తాను